విమానాశ్రయంలో కుమారస్వామికి బీజేపీ నేతలు ఘన స్వాగతం పలికారు. అనంతరం కుమారస్వామి అక్కడి నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ కు బయలుదేరారు. Gajuwaka centre, Kurmannapalem, steel plant township మీదుగా ర్యాలీ సాగింది. తెలుగు తల్లి విగ్రహం వరకు కుమారస్వామికి అడుగడుగునా బీజేపీ శ్రేణులు స్వాగతం పలికాయి. విశాఖలో కేంద్ర మంత్రుల పర్యటనపై మరింత సమాచారం మా ప్రతినిధి కూర్మరాజు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ధన్యవాదాలు పవిత్ర. పవిత్ర, కేంద్ర మంత్రి కుమారస్వామి అలాగే సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మలు ఇద్దరు కూడాను ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ని సందర్శించేందుకు వచ్చారు. కేంద్ర ప్రభుత్వం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్రత్యేక ఆర్థిక సహాయాన్ని స్టీల్ ప్లాంట్కి ప్రకటించిన తర్వాత కేంద్ర మంత్రి కుమారస్వామి పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. మొత్తం ఈ పర్యటన మొత్తం అంతా కూడాను, ఎందుకంటే ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పునరుజ్జీవనానికి ఈ మొత్తాన్ని వెచ్చించాల్సిందిగా కేంద్ర ప్రభుత్వం ఈక్విటీ రూపంలో దీన్ని ఇస్తున్నట్లుగానేమో ప్రకటించారు. దీని విధానాలు వాటన్నిటినీ కూడాను పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ఉక్కు మంత్రిత్వ శాఖ నిర్దేశాలని ఇప్పటికే పంపింది. అయితే ఇవి ఏ రకంగా అమలు చేయాలి, దాన్ని ఏ రకంగా కార్మిక వర్గాలు అలాగే యాజమాన్యం, ప్రధానంగా ఉక్కు యాజమాన్యం, ఉక్కు ప్లాంట్ నిర్వహణకు సంబంధించిన యాజమాన్యం మొత్తం ఏ రకంగా ఈ మొత్తాన్ని వినియోగించాలి, ఉన్న ప్రణాళికలు, ఆ ప్రణాళికల ప్రకారం స్టీల్ ప్లాంట్ని తిరిగి రెండేళ్లలో పూర్తి స్థాయిలో లాభాల పాట పట్టించే విధంగా ప్రణాళికలు ఏ రకంగా సిద్ధం చేసుకోవాలి, ఈ అన్ని అంశాలని వీటన్నిటికీ కూడాను మార్గనిర్దేశనం చేసేందుకే ఉక్కు మంత్రి కుమారస్వామి విశాఖపట్నం రావడం జరిగింది. ఈ ఉదయం విశాఖ విమానాశ్రయంలోని ఆయన రాగానే కూటమి పార్టీల నేతలు, అలాగే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు వీరంతా కూడాను, ఎంపీలు శ్రీభరత్, అలాగే అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ వీరంతా కూడాను వారికి స్వాగతం పలకడం జరిగింది. అక్కడ నుండి నేరుగా విమానాశ్రయం నుంచి నేరుగా స్టీల్ ప్లాంట్ వరకు కూడాను ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలోనేమో అడుగడుగున ప్రతి ప్రధాన కూడల్లో ఎయిర్పోర్ట్ తర్వాత బిహెచ్పివి కూడలి, అలాగే గాజువాక కూడలి, కూర్మన్నపాలెం కూడలి, అలాగే తెలుగు తల్లి విగ్రహం అంటే స్టీల్ ప్లాంట్ టౌన్షిప్లో ఉన్న తెలుగు తల్లి విగ్రహం వద్ద కూడాను ఆయనకి భారీ స్వాగతం లభి లభించింది. అలాగే ప్రధానంగా ఈ స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆంధ్రుల ఆత్మ బలిదానాలతో ఏర్పాటైన ఈ స్టీల్ ప్లాంట్ని గతంలో అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే కేంద్ర మంత్రి కుమారస్వామి సందర్శించడం జరిగింది. దీనికి సంబంధించి ప్రైవేటీకరణకు సంబంధించి జరుగుతున్న యత్నాల్ని వాటన్నిటినీ నేను నివేదిస్తాను, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాను, ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లి దీనికి సానుకూలంగా సానుకూల నిర్ణయాన్ని ప్రకటిస్తానని ఆయన చెప్పి వెళ్ళారు. చెప్పిన తర్వాత జనవరి నెలలో పదిహేడో తారీఖున దీనికి సంబంధించి ఈ ప్లాంట్కి సంబంధించి ఖచ్చితమైన ప్యాకేజీ, ఆర్థిక ప్యాకేజీ రూపకల్పన, ఆ ప్యాకేజీని ఇవ్వడంలోని ఆ ప్యాకేజీని ప్రకటించి దాన్ని అమలుకి ఏ రకంగా చేయాలి, ఏ రకంగా ఆ ఉక్కు కార్మిక వర్గాలు ఏ రకంగా దీనికి దోహదపడాలి అంటే అటు స్టీల్ ప్లాంట్ యాజమాన్యంతోనూ ఇటు కార్మిక వర్గాలతోనూ కూడా వేరువేరుగా ఉక్కు మంత్రి భేటీ అవుతారు. ఇప్పుడు ప్రస్తుతం హిల్ టాప్ గెస్ట్ హౌస్ దగ్గర ఆయన ఉన్నారు. అది అయిన తర్వాత అక్కడి నుంచి ఆయన నేరుగా స్టీల్ ప్లాంట్ సందర్శనకు వెళ్తారు. సందర్శించిన తర్వాత ఈ యాజమాన్యంతో అలాగే సిబ్బందితోటినేమో వేరువేరుగా భేటీ అయిన తర్వాత ఆయన తిరిగి మళ్ళీ ఢిల్లీ ప్రయాణం అవుతారు. ఈ సాయంత్రం మళ్ళీ ఢిల్లీ ప్రయాణం జరుగుతారు. ఆ తర్వాత వీటన్నిటిని అంటే స్టీల్ ప్లాంట్ ఏం చేయబోతోంది ఇవన్నీ సాయంత్రం నాలుగు గంటలకి మీడియా సమావేశంలో వెల్లడించే అవకాశం ఉంది. కేవలం C Srinivasarao, Kurmaraju, E T V news, Visakhapatnam.